విజయనగరం జిల్లాలో ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. అసెంబ్లీ, పార్లమెంటు ఓట్ల లెక్కింపు కోసం లెండి ఇంజనీరింగ్ కళాశాలలో, జేఎన్టీయూలో ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. ఓట్లు లెక్కించడానికి పద్నాలుగు టేబుళ్లను ఏర్పాటు చేశామన్నారు. జూన్ ఆరు వరకు ఎటువంటి ర్యాలీలు, ఊరేగింపులకు అనుమతి లేదన్నారు. కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కలెక్టర్ నాగలక్ష్మి కోరారు.
జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ అనేది రెండు సెంటర్స్లో జరగబోతుంది. లెండి కాలేజ్లోను, జేఎన్టీయూ కాలేజ్లోను కూడా ఈ ప్రక్రియ అనేది మనం చేస్తున్నాము. లెండి కాలేజ్లో ఫైవ్ కాన్స్టిట్యుయెన్సీస్, జేఎన్టీయూ సంబంధించి రెండు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఈవీఎం కౌంటింగ్ అనేది కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ కౌంటింగ్ కేంద్రాల్లో మనము security arrangements, three tier security arrangements చేయడం జరిగింది. రిజల్ట్ అయితే ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ ఆ టైం లోపు అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ కంప్లీట్ చేసి డిక్లేర్ చేయాలి అనే ప్రక్రియతో ప్లానింగ్ అన్న అంతా కూడా చేయడం జరిగింది. అండ్ జిల్లాలో కౌంటింగ్ రోజు మనము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ప్రకటన చేయడం జరుగుతుంది. గ్యాదరింగ్స్ కానీ, కౌంటింగ్ అయ్యాక ప్రొసెషన్స్, ర్యాలీస్ ఎటువంటి వాటికి కూడా మనము పర్మిషన్స్ ఇవ్వట్లేదు. కౌంటింగ్ డే లిక్కర్ షాప్స్ అన్ని క్లోజ్ చేయాలనేది కూడా మనము ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ రోజు కూడా జిల్లాలో ఉన్న అందరూ కోఆపరేట్ చేసి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి మీరు కూడా అందరితో కోఆపరేట్ చేయాలని మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాను.